ఆయ్, అందరికీ దండాలండి. నేనండి మీ Palleturi BabuManikanta. ఈరోజు మన ఊరదళ్ల పాలెంలో రాములవారి గుడి దగ్గర శ్రీకృష్ణుడిది ఉట్టుకొట్టే కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందండి. చుట్టుపక్కల ఉన్న జనాలు, యువకులు, ఉత్సాహవంతులు కూడా చాలా బాగా వచ్చారండి. పిల్లలతో సహా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు శుభ్రంగా ఉట్టుకొట్టే కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందండి బాబు. ఇదేంటి కృష్ణాష్టమి అయిపోయింది కదా, ఇప్పుడు ఉట్టు కొడతాం ఏంటి అని అనుకుంటారేమో. భద్రాచలం రాములవారిది ఎప్పుడైతే అక్కడ ఉట్టు కొడతారో అలాగే ఇక్కడ మా ఊర్లో కూడా ఇలాగే ఉట్టు కొడతామండి. అలాగే ఉట్టు కొట్టేసామని వెళ్ళిపోతాం కదండి. వచ్చిన వాళ్ళకే ఉట్టు కొట్టిన వాడికి ప్రైజ్ కూడా ఉందండి. ఆ ప్రైజ్ ఏంటో మీరే చూద్దు కానీ ఎదరా వచ్చిన వాళ్ళకి ఇదిగో మా ప్రైజ్ ఇదండి. దానికి తగ్గట్టు మా ఊరు పంతులు గారు కూడా వచ్చిన వాళ్ళకి ప్రసాదం కూడా పెట్టారు. ఉంటానండి మరి.